సీఎం చంద్రబాబు నేడు బెజవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం 12:15 ఆయన అమ్మవారి సన్నిధికి చేరుకుంటారని తెలుస్తోంది. అనంతరం నగర టీడీపీ కార్యాలయంలో కార్యకర్తలను కలిసి మాట్లాడనున్నారు. కాగా నూతన సంవత్సర వేడుకల సందర్భంగా తన కోసం బొకేలు, శాలువాలు, కేకులు తీసుకురావద్దని సీఎం ఇప్పటికే స్పష్టం చేశారు. రైట్, breaking news చూస్తున్నాం. సీఎం చంద్రబాబు నేడు బెజవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం 12:15 ఆయన అమ్మవారి సన్నిధికి చేరుకుంటారని తెలుస్తోంది. అనంతరం నగర టీడీపీ కార్యాలయంలో కార్యకర్తలను కలిసి మాట్లాడనున్నారు. కాగా నూతన సంవత్సర వేడుకల సందర్భంగా తన కోసం బొకేలు, శాలువాలు, కేకులు తీసుకురావద్దని సీఎం ఇప్పటికే స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు నేడు బెజవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, అక్కడున్న latest అప్డేట్స్ ఏంటి?
Good morning Lakshmi. ఈ రోజు విజయవాడ దుర్గా అమ్మవారిని సీఎం చంద్రబాబు దర్శించుకోనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 12:15 గంటలకు సంబంధించి దుర్గగుడికి సీఎం చంద్రబాబు వెళ్ళున్నారు. నూతన సంవత్సరంలో అటు రాష్ట్రము అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కూడా బాగుండాలి అంటూ కూడా సీఎం చంద్రబాబు అమ్మవారిని వేడుకునే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఆలయానికి వస్తున్న చంద్రబాబుకు సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. నిన్న రాత్రి వరకు కూడా పోలీసులు బందోబస్తులు ఉన్న నేపథ్యంలో న్యూ ఇయర్ కి సంబంధించి ఈ రోజు మళ్ళీ మధ్యాహ్నం చంద్రబాబు పర్యటన ఉండడంతో కొంత పూర్తి స్థాయి నిఘా ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ రోజు మధ్యాహ్నం 12:15కి సీఎం వస్తున్న నేపథ్యంలో అటు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా చంద్రబాబు వద్దకు వచ్చి శుభాకాంక్షలు తెలిపే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే ఏపీ సర్కారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మన్మోహన్ సింగ్ మాజీ ప్రధాని చనిపోయిన నేపథ్యంలో సంతాప దినాలు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా అధికారికంగా విషెస్ గానీ కేక్ కటింగ్స్ తో పాటు ఇలాంటి నూతన సంవత్సరానికి సంబంధించిన అవి అధికారికంగా చేయకూడదంటూ కూడా ఒక సర్కులర్ విడుదల చేసిన నేపథ్యంలో చంద్రబాబుకు సంబంధించి కూడా ఇదే అంశాలకు సంబంధించి అటు పార్టీ నేతలకి, కార్యకర్తలకు కూడా పార్టీ కార్యాలయం నుంచి కూడా మెసేజ్ అయితే వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. చంద్రబాబు వచ్చిన సమయంలో ఎలాంటి బొకేలు, శాలువాలు ఎవరు కూడా తీసుకురాకూడదు. దానికి సంబంధించి విషెస్ అనేది సంబంధించి కూడా ఎక్కడ ఉండకుండా చూడాలి అంటూ కూడా పార్టీ నేతలకి సంబంధించి ఒక ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో అటు టీడీపీకి సంబంధించిన నేతలందరూ కూడా వచ్చి కలిసి కనిపించే అవకాశం అయితే ఉంది. ఇక కొత్త ఏడాది శుభాకాంక్షలు, బొకేలు, శాలువాలు తేవద్దంటూ కూడా ఇప్పటికే సూచించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో దానికి తగిన ఏర్పాట్లు అయితే పోలీసులు చేస్తున్నారు. అనంతరము అమ్మవారి దర్శన అనంతరం కూడా చంద్రబాబు టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళనున్నారు. అక్కడ టీడీపీ కార్యకర్తలు, నాయకుల్ని సీఎం చంద్రబాబు కలుస్తారు. అక్కడ కూడా దానికి సంబంధించి ఏదైతే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశవ్యాప్తంగా సంతాప దినాలు నడుస్తున్న నేపథ్యంలో టీడీపీ కేంద్ర కార్యాలయానికి కూడా సంబంధించి కూడా ఎవరు వచ్చే నాయకులు కానీ కార్యకర్తలు కానీ బొకేలు, శాలువాలు తేవద్దంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. Lakshmi.
Right Kranthi, thank you.